ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు విజన్ డాక్యుమెంట్స్ ప్రారంభించారు కుప్పం డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టు డైరెక్టర్ ఐఏఎస్ వికాస్ మరమ్మత్ కున్సిపాలిటీ ను జూలైలోగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు పాలమనేరు కృష్ణగిరి జాతీయ రహదారి ఫ్లోర్ లైన్ల రోడ్లు నిర్పేద కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున హౌసింగ్ ఏర్పాటు చేస్తామన్నారు మదర్ డైరీకి స్థలం ఇచ్చాం ఎనిమిది వేల ఉద్యోగాలకు అవకాశాలు కల్పిస్తాం ఈ సైకిల్ ద్వారా మహిళలకు సబ్సిడీ రూపంలో నాలుగు వందల మందికి అందిస్తున్నామన్నారు కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సిటీ స్కాన్ ఏర్పాటు చేశాం హెచ్ఎన్ఎస్ పెండింగ్ పనులు ప్రారంభించారు ఐదారు నెలల్లో పూర్తి చేస్తామన్నారు కుప్పం నియోజకవర్గంలోని రోడ్ల పనుల కోసం యాభై మూడు కోట్లు మంజూరు చేశామన్నారు ఈజీ మట్ మార్చి పదకొండున జాబ్ మేళా పన్నెండు వేల జాబ్స్ కమిట్మెంట్ ఉంది అన్నారు కుప్పం టూరిజం అభివృద్ధి క్రీడా కాంప్లెక్స్ స్మశానం కామెంట్ కంట్రోల్ పదిహేను రోజుల్లో టెండర్లు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశామన్నారు కృషి విజ్ఞాన కేంద్రం త్వరలో నిర్మాణ పనులు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు కనెక్షన్ చేయాలి మొత్తం న్యూ కనెక్షన్స్ ఇస్తున్నాము కింద గవర్నమెంట్ హెస్ గివెన్ ద అప్రూవల్ శాంక్షన్ విల్ కమ్ ఇన్ దిస్ మంత్ ఈ మంత్ లోపల వస్తుంది అది కూడా టైమ్ లైన్ ఇస్ అట్ విల్ కంప్లీటెడ్ ఇన్ నెక్స్ట్ టూ మంత్స్ ఓకే సో మార్చ్ అంటే బై మే అండ్ గ్యాస్ కనెక్షన్స్ పూర్తి అయిపోతుంది సిటీ సోలార్ సో ఆల్రెడీ టెండర్ పెరగడం జరిగింది రూక్తాప్ హౌస్ వాళ్ళు ఆల్రెడీ నడిమూర్ చేశాము ఒక పైలట్ బేసిస్లో సక్సెస్ఫుల్ అయింది నడిమూర్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ అయింది నడిమూర్ వెళ్తే చాలా అంటే వెరీ గుడ్ ఫీలింగ్ ఆల్ హౌసెస్ ఆర్ హ్యావ్విక్ సోలార్ హండ్రెడ్ పర్సెంట్ నడిగు విలేజ్ నా ఫుల్ కాన్స్టిట్యవెన్సీలో చేస్తున్నాము టెంటర్ పిలవడం జరిగింది ట్వంటీ వన్ డే ప్రాసెస్లో ఉంది బట్ వెన్ ఎవర్ కాంట్రాక్ట్ కమ్ కాంట్రాక్ట్ విల్ స్టార్ట్ అవుతుంది బట్ ఇట్ అదిలో వన్ ఇయర్ పడుతుంది మనకి ఎందుకంటే ఫుల్ కాన్స్టిట్యవెన్సీ చేయాలి ప్రతి హౌస్ చేయాలంటే వన్ ఇయర్ ఈజీగా పడుతుంది అది ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇంకా మీ అందరికీ తెలుసు పావర్టీ సంబంధించి మనం మిగిలి భూమి ఇష్యూ సాల్వ్ చేశాము ఐ స్కేనింగ్ క్యాంప్ చేసాము మన విజయ్ ప్రాబ్లమే లేదు అందులో రెస్పెక్స్ టెంటర్ సర్జరీ చేయడం జరిగింది అల్లింకో క్యాంప్ చేసాము మీ అందరికీ తెలుసు ఆల్ డిఫరెంట్లీ ఏబుల్డ్ మనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా హ్యాండి క్యాప్ అందరూ కంటే బై జస్ట్ మంత్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ టోటల్ నెంబర్ ఆఫ్ పీపుల్ వన్ వన్ థౌసండ్ త్రీ ఎయిటీ సెవెన్ ఫార్టీన్ హండ్రెడ్ వరకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మనము ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాము ఒక పర్సన్కి వీల్ చైర్ కావాలి ఒక పర్సన్కి సమ్ రీట్ సపోర్ట్ ఆల్ దీస్ థింగ్స్ విల్ బి డెలివరీ ఫైవ్ థింగ్స్ మంత్ అండ్ అది కూడా ప్రోగ్రామ్స్ ఇస్తాం సో ఇది ఒక సూత్రాలు ఓకే జీరో పవర్ పది సూత్రాల కింద నేను మాట్లాడుతున్నాను సార్ సర్ ప్రకారం సెకండ్ పెట్టడం జరిగింది ఆల్రెడీ అక్కడ నాకు తెలిసి ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు కానీ లెవెన్త్ బిఆర్ డూయింగ్ జాబ్ మీద విజ్ఞాన నెక్స్ట్ పిల్లర్ ఫోర్త్ వాటర్ సెక్యూరిటీ ఆల్రెడీ గండికోట నుంచి చెప్పాం మీకు హెచ్ఎన్ఎస్ఎస్ స్లామింగ్ వర్క్ స్టార్ట్ అయింది అది అంటే ఇంకా ఫైవ్ సిక్స్ మంత్స్ పడుతుంది బట్ హెచ్ఎన్ఎస్ఎస్ అండ్ గండికోట ప్రాజెక్ట్ రెండు నెక్స్ట్ విదిన్ వన్ ఇయర్ ఇట్ విల్ స్టార్ట్ ఓకే దట్ ఈస్ ద కమిట్మెంట్ దట్ హెస్ బిన్ గివన్ టు సార్ సోజలకు సంబంధించి చాలా క్వశ్చన్స్ ఉంటుంది మీకు బట్ ఇట్ విల్ బీ డన్ ఇట్ ఈస్ ఇన్ ద ఫైనల్ స్టేజ్ ఎందుకంటే ఉత్తమం టెక్నికల్ ఫండింగ్ అండ్ ఆల్ ఇది కొంచెం బికాస్ ఇట్ ఇస్ నాట్ అ స్కీమ్ ఇది స్పెసిఫిక్లీ కూడా చేయటానికి ఇది ఒక ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఇటు అందుకు ఆలోచిస్తారు ఎందుకు డిలే అయ్యింది అంటే డిలే అవ్వలేదు అది మనం అంటే ఆన్ పేపర్ కరెక్ట్ ఉండాలి కదా మనం లీగల్గా ప్రాపర్గా టెక్నికలీ కరెక్ట్ ఉండాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కానీ సార్ లాస్ట్ వీక్ నేను సార్తో కలిపితే టైం అంటే వీ హిస్కస్ అండ్ ఫైనలైజ్ సర్ ఇస్ ఈవెన్ టోల్ బై దిస్ మంత్ అండ్ వీ విల్ స్టార్ట్ సో ఇట్ విల్ నాట్ బిల్ ఇష్యూ నెక్స్ట్ ఇరిగేషన్ ట్వంటీ వన్ చెక్ డ్యామ్స్ పల్లార్ రివర్ మీద ప్రపోజల్ పంపించడం జరిగింది అప్రూవల్ కూడా వస్తుంది ఓకే అప్రూవల్ వచ్చిన వెంటనే విల్ స్టార్ట్ అవ్వదు ఫేజ్ వైజ్ వస్తుంది ఒకసారి రాదు దెన్ నెక్స్ట్ పిల్లర్ ఫార్మర్స్ సంబంధించి అనిమల్ షేడ్స్ మీ ఇద్దరికీ తెలుసు ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ చేయడం జరిగింది హైయెస్ట్ హైయెస్ట్ ఇన్ హోల్ ఆంధ్ర అండ్ ఎన్ని ఇక్కడ కూడా ఇంత షేర్స్ ఇవ్వలేదు ఫైవ్ హండ్రెడ్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ రెడీ అయ్యింది శాంక్షన్ చేస్తున్నాము విదిన్ వన్ వీక్ అనిమల్ షేడ్స్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ వరకు శాంక్షన్ చేస్తాము సో ఫైవ్ హండ్రెడ్ అనిమల్ షేడ్స్ ఎప్పుడు తెలియజేస్తున్నాము చేసాము ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాము ఓకే దీస్ ఆర్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనిమల్ షేడ్స్ సంబంధించి తర్వాత మనకి కృషి విజ్ఞాన్ కేంద్రం కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది మనకి మొదలైన పక్కన వస్తుంది కృషి విజ్ఞాన కేంద్రాల్లో అన్ని ఫార్మర్ ఫెసిలిటీ ఉంటుంది ఓకే తెలుసు ఇప్పుడు ఉంది కదా హార్టికల్చర్ సంబంధించి సేమ్ స్టైల్లో ఒక న్యూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ సెరికల్చర్ సెరికల్చర్ సంబంధించి ఒక న్యూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రభజన పంపించాము సెంట్రల్ సిమ్ బోర్డ్ దగ్గర ఉంది వాళ్ళు త్వరగా అప్లో చేస్తారు విల్ స్టార్ట్ దట్ వెరీ సోన్ అంటే అసలు టైంలో నేను ఇవ్వలేను ఇట్ విల్ టేక్ మేబీ టూ త్రీ మంత్స్ బట్ వీఆర్ ఆన్ ద ట్రాక్ నెక్స్ట్ నెక్స్ట్ కుత్రాలు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్ అందులో రోడ్స్ రోడ్స్ సంబంధించి మీ అందరికీ తెలుసు ఎనర్జీఎస్లో ఆల్రెడీ ట్వంటీ సిఆర్ శాంక్షన్ చేశాము ఇంకా టెన్ సిఆర్ రోడ్స్ శాంక్షన్ చేసుకున్నాం టెన్ సిఆర్ సంబంధించి నెక్స్ట్ వన్ వీక్లో శాంక్షన్ చేసుకున్నాం ఎనర్జీస్లో ఈ ఫినాన్షియల్ ఇయర్ మనకి ఆర్ఎన్బి రోడ్ సంబంధించి ఫిఫ్టీ త్రీ సిఆర్ టెండర్ ఫైనల్ అయింది కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు పని స్టార్ట్ చేస్తాము వీ విల్ బి కంప్లీటింగ్ ఆల్ దాట్ ఇన్ నెక్స్ట్ వన్ ఇయర్ సో దట్ ఈస్ ఆర్ఎంపి రోడ్ నేషనల్ హైవే సంబంధించి డిపిఆర్ ఇస్ అండర్ ప్రిపరేషన్ పల్మగిరి కృష్ణగిరి హైవే మనకి ఫోర్ లైన్ అయిపోతుంది ఇప్పుడు టూ లేన్ ఉంది కదా ఫోర్ లేన్ అయిపోతుంది ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా సేమ్ రోడ్ మీద వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కావాల్సిందే డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది వన్ మంత్ టూ లో డిపిఆర్ అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి నెక్స్ట్ ఇయర్ ఫోర్ మంత్స్ పని స్టార్ట్ అయిపోతుంది టూ ఇయర్స్ డిఫీట్ ఓకే ఇది కన్ఫర్మ్ అవుతాను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మేము ఎందుకంటే తెలుసు ఒక న్యూ బస్ బస్ డీపో కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము ఆల్రెడీ ఇప్పుడు ఒక కంపెనీ పిలిచాము వాళ్ళు డీపే ప్రిపేర్ చేస్తున్నారు బస్ డీపో మారిపోతుంది టాప్ క్లాస్ ట్వల్త్ స్టాండర్డ్లో అయిపోతుంది ఇట్ విల్ టేక్ ఇట్ విల్ టేక్ బై ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ సెవెన్ మనకి న్యూ బస్ డీపో వస్తుంది ఓకే ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తున్నాం అండ్ ఇట్ విల్ బి వరల్డ్ క్లాస్ సో అది ప్రిపరేషన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ స్ట్రీట్ లైట్ అర్బన్లో కంప్లీట్ చేయడం జరిగింది అర్బన్లో మనం మనము ఆల్రెడీ వన్ థౌసండ్ వన్ హండ్రెడ్ న్యూ స్ట్రీట్ లైట్స్ పెట్టాము అర్బన్ మున్సిపాలిటీలో ఇంకా కావాలి అంటే పెడదాము డిమాండ్ ప్రకారం రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ పెట్టాము పంచాయత్ ద్వారా పంచాయత్ ఫండ్స్ ద్వారా ట్వెల్వ్ హండ్రెడ్ మన టోటల్ రిక్వైర్మెంట్ పదిహేను వేలు సిక్స్టీన్ హండ్రెడ్ కానీ మనం ట్వల్ హండ్రెడ్ పెట్టాము ఇంకా ఫోర్ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి వన్ లో చేస్తాం రూరల్ ఏరియా ఎక్కడ కూడా బిర్ఎస్టీలో కూడా వస్తే మీరు నాకు చెప్పచ్చు ఇక్కడ కావాలి ఎక్కడ కావాలి చెప్పచ్చు వింటారు మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మదర్ ఏరియా అల్లిసారి లాంచ్ చేశారు మదర్ ఏడి పని కూడా స్టార్ట్ చేశారు ప్లేన్ చేయడానికి భూమి అండ్ వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ వన్ ఇయర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు మనకి ఎయిట్ థౌసండ్ వరకు జాబ్స్ ఇస్తారు డైరెక్ట్ ఇన్ డైరెక్ట్ కలిగి అండ్ అలీప్ అలీఫ్కి కూడా ట్వంటీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఆంధ్రప్రదేశ్ సర్డెంటిఫై చేయడం జరిగింది వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తారు సో ఇది కమిటెడ్ ఇది కమిటెడ్ ఎంప్లాయ్మెంట్ ఇదే కాకుండా ఈజీ మార్ట్ అందరికీ తెలుసు కిరాణా స్టోర్స్ మనం అది స్టార్ట్ చేసే ఫోర్ హండ్రెడ్ వన్ అండ్ వన్ బి ఇప్పుడు మళ్ళీ ఒక జాబ్ మీలా చేస్తున్నాం మీకు ఇప్పుడు అడ్వాన్స్ క్రియేజ్ చేస్తున్నాం ఇలెవెంత్ మార్చ్ ఒక పెద్ద జాబ్ ఎలా చేస్తున్నాము దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్కి జాబ్ వస్తుంది అది ఆల్రెడీ అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి మీ అందుకే తెలుసున్న ఆఫీస్ నుంచి కమ్యూనికేట్ చేయడం జరిగింది మీరు కూడా ఇంకా పేపర్లో పెట్టి సెపరేట్ చేయండి టెన్త్ ట్వెల్త్ అండ్ డిప్లమాలు బ్లూ కలర్ జాబ్స్ కొంతమంది వైట్ కలర్ జాబ్స్ టూ హండ్రెడ్ వర్క్ ది అప్లై అండ్ వాళ్ళకి వాకింగ్ వాకింగ్ కూడా ఉంది వాకింగ్ అంటే వాళ్ళ ఆలోచన కూడా తింటే రావచ్చు సో మన ఆఫీస్లో పైనఅప్ చేస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా ఇన్ఫర్మేషన్ చీరగా ఇస్తాం సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు దాదాపు టూ హండ్రెడ్ మెంబెర్స్కి జాబ్ ఆల్రెడీ వచ్చింది వేరే వేరే డిపార్ట్మెంట్స్ వేరే వేరే యూనివర్సిటీస్తో ఆల్రెడీ వచ్చింది ట్వెల్వ్ థౌజండ్ జాబ్స్ కమిటెడ్ ఉన్నాయి కమిటెడ్ అంటే ఖచ్చితంగా వస్తుంది ఛాన్స్ లేదు ఎందుకంటే కంపెనీ వస్తుంది అలీఫ్ వస్తుంది అప్రూవల్ అయింది కాబట్టి ఇదే కాకుండా ఇంకా టూ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఫైనల్ చేయడం జరిగింది అది నేను ఇప్పుడు ఐ కెనాట్ హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ బట్ అదిలో కూడా మనకి దాదాపు థౌసండ్ జాబ్స్ ఇంకా వస్తుంది మినిమమ్ శాలరీ ఈ అన్ని కంపెనీస్లో మినిమమ్ సాలరీ మనము ట్వంటీ థౌజండ్ చెప్తున్నాం క్లియర్గా మినిమమ్ లోయెస్ట్ హైయెస్ట్ అంటే మీ క్వాలిఫికేషన్ ప్రకారం హైయెస్ట్ సెవెంటీ ఎయిటీ థౌసండ్ వన్ ల్యాక్ వన్ కూడా అవ్వచ్చు ప్రాబ్లం లేదు సో ఇది ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించి థర్టీన్ ఫార్టీన్ థౌసండ్ జాబ్స్ కన్ఫర్మ్ ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఇదే కాకుండా టూ థౌసండ్ జాబ్స్ పైప్ లైన్లో ఉన్నాయి మాట్లాడుతున్నాము కంపెనీస్తో అది కూడా తీసుకువస్తాం ఇది సెకండ్ థర్డ్ సూత్రాలు పాపులేషన్ మేనేజ్మెంట్ సార్ ఆ చెప్పారు కదా ఇప్పుడు కూడా చిత్తూరులో వచ్చినప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్పాడు సార్ దట్ ఫర్టిలిటీ రేట్ ఈజ్ అ బిగ్ ప్రాబ్లమ్ మనం ఎదిలాగే కంటిన్యూ చేస్తే ట్వంటీ ఇయర్స్లో మన దగ్గర యంగ్ పీపుల్ ఉండదు ఎందుకంటే ఆమె రన్ చేయాలి అంటే యంగ్ మైండ్స్ ఉండాలి కదా మనం అందరూ ఓల్డ్ అయిపోతాము ఏవి కూడా చూస్తాం అంటే విల్ వర్క్ సో కాబట్టి ఫర్టిలిటీ రేట్ కూడా ఇంక్రీజ్ చేయాలి చేయడానికి మనకి చాలా చాలా అవసరం ఉంది సో అదే కోసం మనం ఏం చేస్తున్నామంటే ఒక రీసెంట్లీ నేను వరల్డ్ ఇక మీద వెళ్ళాను దావోస్ అక్కడ నుండి దాదాపు పదిహేను ఆర్గనైజేషన్స్ తీసుకోవచ్చా పదిహేను ఆర్గనైజేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో పని చేస్తుంది ఓకే ఇంకా టూ పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి అదిలో అదిలో వన్ ఆర్గనైజేషన్ స్పెసిఫిక్లీ ఈ పని మీద వస్తుంది ఓకే నెక్స్ట్ వీక్ ఎమో సైన్ చేస్తున్నాము వాళ్ళు సైన్ చేస్తున్నారా మేము డీటెయిల్స్ ఇస్తాం వాళ్ళ పని మాత్రమే ఇది అందుకే మోటివేట్ చేయడానికి అండ్ ఎవర్ ఇస్ రిచ్ సపోజ్ మంచి వాళ్ళు ఉన్నారు సింగల్ చైల్డ్ ఉన్నారు ఎందుకు సెకండ్ వై కాన్ డే థింక్ ఫోర్స్ చేయలేను అది మనం దట్ ఈస్ నాట్ అ రైట్ బట్ వీ షుడ్ అట్లీస్ట్ ఫైండ్ ద రీజన్ వై అండ్ మోటివేట్ అది మెయిన్ మా మాట ఇదిలో దెన్ త్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము మీకు తెలుసు రేపు ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు తెలియజేస్తున్నాను ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది టుమారో సైకల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఈ సైకిల్స్ ఫోర్ హండ్రెడ్ ఓకే ఈ సైకిల్స్ ఫ్రమ్ గవర్నమెంట్ విత్ ద హెల్ప్ ఆఫ్ ఈఎస్ఎల్ తుమ్మ డిస్ట్రిబ్యూట్ చేస్తాము ఈ ఆల్ ఫోర్ హండ్రెడ్ అంటే ఎవరు ఆల్ దోస్ ఉమెన్ హూ ఆర్ డూయింగ్ స్మాల్ స్కేల్ బిజినెస్ పక్కన ఏమైనా ఉంది ఆటోస్లో వస్తున్నారు లేకపోతే బస్ ఎక్కించి వస్తున్నారు ఖర్చు వస్తుంది వాళ్ళకి ఈ సైకిల్ లో వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది సెకండ్ ఎక్స్పెండిచర్ జీరో అయిపోతుంది వాళ్ళకి ఆటో సంబంధించి సో అది రేపు ప్రోగ్రామ్ పెడుతున్నాము కేరళ గ్రూప్ ఎందుకంటే తెలుసు అంగన్వాడీ ఆల్రెడీ ముందు కూడా బ్రిక్ చేశాను అంగన్వాడీ చిల్డ్రన్కి బ్రెయిన్ డెవలప్మెంట్ మొత్తం పర్సెంట్ ఇది టెండర్ పూర్తి అయింది నిన్న ఫైనల్ చేయడం జరిగింది మొత్తం కాన్స్టిట్యూన్షన్లో స్టార్ట్ చేస్తున్నాము ముందు మాత్రం ఇరవై ఐదు ఆంధ్రబాడీలో స్టార్ట్ చేశాము ఇప్పుడు మొత్తం కాన్స్టిట్యూషన్లో స్టార్ట్ చేస్తాం ఫర్ ద అప్రూవల్స్ వస్తుంది ఆల్రెడీ ఓల్డ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది ఆన్ ఇట్ కూడా వస్తుంది ఫిఫ్టీన్ కరోడ్ ఫర్ ఆల్ ది హాస్టల్స్ అది అప్రూవల్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం పని బేసిక్ ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు జస్ట్ బేసిక్ రిపేర్స్ నెక్స్ట్ టెంపుల్ సంబంధించి డిపిఆర్ఎజ్ అండర్ ప్రిపరేషన్ మీ అందరికీ తెలుసు సెవెన్ టెంపుల్స్ సెన్షన్ చేయడం జరిగింది రిపేర్ రిపేర్ అయిన తర్వాత పని స్టార్ట్ చేస్తాం హెల్త్కి సంబంధించి మేము అందుకే తెలుసు మీ మీకు అంటే ఐడియా ఐ డోంట్ ఐ నాట్ బ్రిక్ బిఫోర్ మనం ఒక టాటా టాటా గ్రూప్ చేస్తారు కదా టాటాతో ఒక ఎమ్ఓవి సైన్ చేశాము వాళ్ళు ఒక డిజిటల్ లర్న్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ నిన్న ఫైనల్ చేసేవచ్చు నిన్న బెంగళూరు వెళ్ళి అక్కడ ప్రాపర్ ఫైనల్ వర్క్షాప్ చేసి మొత్తం ఫైనల్ చేసాము టైం టైం త్రీ మంత్స్ తర్వాత ఇక్కడ ఒక న్యూ డిజిటల్ నర్స్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం ఈడీ హాస్పిటల్ ఫస్ట్ ఫ్లోర్లో ఓకే అండ్ వాళ్ళ పని అంటే ఇంటి వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు మనకి ఇప్పుడు కింద వాళ్ళు ఏదైతే ఉన్నారు మన కింద వాళ్ళు అంటే ఆశా వర్కర్స్ బ్లింక్ ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్తో ఎన్సీడీ వాళ్ళతో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కానీ ఆశాకి ఇంకా ఎలా స్ట్రాంగ్ చేయాలి వాళ్ళు చేస్తున్నారు బాగా కానీ ఈ డిజిటల్ హెల్త్ సెంటర్లో దాదాపు పది మంది ఉంటారు వెల్ ఎడ్యుకేటెడ్ ఆఫీసర్స్ మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళు అక్కడ కూర్చొని హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు మీరు ఇది మాట్లాడాలి మీరు ఇక్కడ తీసుకురావాలి ఆ ఉమెన్కి పర్సనల్లీ ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగే అంటే హెల్ప్ చేస్తారు బ్యూటిఫుల్ సిస్టమ్ త్రీ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది మీరు చూస్తారు అందుకు ఎక్కడ కూడా లేదు ఇది ఫస్ట్ టైం అనేది చాలా బ్రహ్మాండంగా చేస్తాం ఇదే కాకుండా ఇప్పుడు మీకు తెలుసు సిఎస్ఆర్ కింద మనకి టూ అంబులెన్సెస్ రావడం జరిగింది అంటే ఆర్డర్ చేసాము విదిన్ ఫిఫ్టీన్ డేస్ ఇన్వరేషన్ కూడా చేస్తాము ఓకే అది టూ ఎంఎల్సి సిఎస్ఆర్ కింద మనకి వచ్చింది సో ఆ ప్రాబ్లం మనకి రాదు ఏరియా హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ మెషిన్ కూడా వస్తుంది విదిన్ వన్ మంత్ ఓకే ఇప్పుడు చెప్తున్నాను సో అది కూడా సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా అంటే మనకి హెల్ప్ వస్తుంది సో దీనిని కూడా తెలియజేస్తున్నాం అండ్ వన్ సిటీస్ ఈస్ డన్ దెన్ అగైన్ ఐ విల్ బ్రీఫ్ యూ ఇట్ ఈస్ జస్ట్ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ బిల్డింగ్ పైన స్టార్ట్ చేస్తున్నాము ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ వరల్డ్ క్లాస్ ఉంటుంది అదేలో అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తాము ఒక సింగిల్ ప్లేస్ ఉంటుంది అన్ని అంటే ఈ అన్ని ప్రాజెక్ట్స్ పంచాయత్ సంబంధించి రూరల్ వాటర్ సప్లై సంబంధించి ఇండస్ట్రీస్ సంబంధించి లైవ్ మానిటరింగ్ సీసీటీవీస్ మొత్తం సిటీలో పెడతాము దాదాపు హండ్రెడ్ సీసీటీవీస్ పెడతాము మొత్తం టౌన్లో అండ్ ఆ సీసీటీవీస్తో క్యాప్చర్ చేస్తాము అంటే ఇక్కడ ఇక్కడ ప్రజలకి అంటే ఇంకా చెప్పాల్సిందే బిహేవియర్ ఇంప్రూవ్మెంట్ అంటే వాళ్ళు ఎందుకు రోడ్ మీద కచరా వేస్తున్నారు ఎందుకు టాయిలెట్ సరిగా యూజ్ చేయడం లేదు అది మొత్తం మనం చేంజ్ చేయాల్సింది కాబట్టి ఈ హండ్రెడ్ సీసీటీవీ కెమెరా పెట్టి ప్రాపర్ అనలిసిస్ చేసి మనకు పైన పది మంది ఉంటారు అదేలో జాబ్ చేస్తారు అండ్ కంటిన్యూస్ మానిటరింగ్ చేసి ప్రజలకి ప్రజలు బిహేవియర్ ఇంప్రూవ్ చేస్తారు ఓకే అండ్ ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మానిటర్ చేస్తాము సో దట్ విల్ బీ స్టార్టెడ్ అండ్ ద టాప్ టూ ఫ్లోర్ పైన టూ ఫ్లోర్స్ వస్తుంది అది టూ ఫ్లోర్ వన్ ఇయర్లో రెడీ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ అండ్ ఇన్ దట్ సెంటర్ విల్ ఆల్సో స్టార్ట్ సో ఇది ఓవరాల్ మెయిన్ మెయిన్ థింగ్స్ మీకు నేను బ్రీఫ్ చేశాను ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇక్కడ నేను సో ఓన్లీ కుప్పం నియోజకవర్గం సంబంధించింది ఉంటుందా లేకపోతే ఏదైనా అదర్ పల్మినే కూడా ఉంటుంది పల్మినే పల్మినే ఈక్వల్ టు మన అందరి నివాతో పాటు కలిసే ఉంటుందా లేకపోతే సపరేట్ సెపరేట్ సెపరేట్ సో అందరి నివా అందరి నివా ఇస్ ఫార్ ఫార్మర్స్ ఇట్ ఇస్ ఫార్ ఫార్మర్స్ ఫార్మర్స్ కోసం అంటే అగ్రికల్చర్ పర్పస్ కోసం గండికోట ఇస్ ఓన్లీ డ్రింకింగ్ వాటర్ మన హౌస్ సంబంధించి గండికోట వాటర్ ఫార్మింగ్ కోసం యూస్ చేయము అది మనకి రెగ్యులర్ హండ్రెడ్ నివాదేదో వాటర్ వస్తుంది అది యూజ్ చేస్తాము లేకపోతే లేకుండా రెగ్యులర్ వాటర్ రెయిన్ వాటర్ ఆ డిఫరెన్స్ ఉంది హండ్రెడ్ నివా పూర్తి అయింది కదా గండికోట రోడ్తో పాటు వస్తుంది ఈ కృష్ణాగిరి రోడ్ ఉంది కదా రోడ్తో పాటు ఎక్వజేషన్లో వస్తుంది కలిపి సో వన్ మంత్లో గండి కూడా కూడా రెడీ అయిపోతుంది వన్ మంత్లో రోడ్ కూడా రెడీ అయిపోతుంది సో కలిపి తీసుకువస్తాం సో ఇంకోటి పాలహారం మీద చెక్ డ్యామ్లు కడతాం అన్నారు ఆల్రెడీ తమిళనాడులో ఇష్యూస్ ఉంది దాని మీద పాల మనం అంటే అది న్యూ చెక్ డ్యామ్స్ కాదు ఎగ్జిస్టింగ్ మెయిన్ మెయిన్లో అంటే రిపేర్స్ అంటే దాని మీద అనేది కొద్దిగా రిపేర్స్ ఇష్యూస్ ఆర్ ఆన్ మేకింగ్ న్యూ చెక్ డ్యామ్స్ కొత్త చేయం సో అది ఫైనల్ చేసాము జస్ట్ ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయాలి ఎందుకంటే ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయలేకపోతే రేపు వాటర్ స్టోరేజ్ అవ్వదు వర్షంలో పాయింట్ ఏంటి ఇంత ముందు కూడా సేమ్ ఇట్లే వాటర్ చెక్ డ్యామ్లే కొద్దిగా చిన్న చిన్న వర్క్లు రిపేర్ వర్క్లు చేసిన దానికి తమిళనాడు వాళ్ళు కొద్దిగా ఇష్యూ చేశాను సో దాట్ మీల్ మీద ఏదైనా ముందుగానే మీరు టాబిల్ సార్ సరిగా పని ఉంది సార్ వెరీ స్పెసిఫిక్ సి నా రిక్వెస్ట్ అంటే ఎప్పుడు కూడా ఇలాగే ప్రాబ్లమ్స్ ఉంటే మీరు డైరెక్ట్లీ నా దగ్గర రండి నాకు చెప్పండి లేకపోతే నా ఆఫీస్లో కూడా ఉన్నాను అంటే ఇన్ఛార్జెస్ వచ్చి నాకు చెప్తే మీ యాక్షన్ తీసుకుంటాం కానీ సి మీరు చెప్పలేకపోతే నా దృష్టిలో రారు ఎందుకంటే ప్రజలు చెప్తే లేకపోతే మీరు చెప్తే నా దృష్టిలో వస్తుంది అప్పుడు నేను యాక్షన్ తీసుకుంటాను కానీ స్పెసిఫిక్గా నాకు చెప్తే అవి మీరు హండ్రెడ్ పర్సెంట్ యూపీఎస్సీ పిహెచ్లు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఒక మాట చెక్ చేయాలి సార్ మీరు ఎందుకంటే డాక్టర్లు మార్నింగ్ వచ్చి ఫైవ్ మినిట్స్ ఉంటారు మిమ్మల్ని తిరగ ఉండనే ఉండరు ఓన్లీ నర్సింగ్ స్టాఫ్ మాత్రమే ఉంటారు సార్ ఓకే సార్ నేను ఆల్రెడీ చెప్పాను నెక్స్ట్ వీక్ ఉంది ఎవ్రీ టూ ఎవ్రీ ట్యూస్డే ఎవ్రీ ఫ్రైడే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఉంది నేను పర్సనలీ వన్ మంటల్ విజిట్ చేస్తాను ఎవ్రీ ట్యూస్డే మార్నింగ్ ఫస్ట్ హాఫ్ వన్ మంటల్ ఫ్రైడే ఫస్ట్ హాఫ్ వన్ మంటల్ అండ్ అక్కడ మండల్ ఏ మండలి ఉంటుంది అది అడ్వాన్స్లో నేను చెప్పాను అంటే వెళ్ళి జస్ట్ ఇన్స్పెక్షన్ చేస్తాను అన్ని ఇష్యూస్ మీద నేను లోకల్ మనకి మండల్ ప్రెసిడెంట్తో డిస్కస్ చేసి అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మేజర్ మేజర్ అది విజిట్ చేసి సొల్యూషన్ తీసుకువస్తాం అది అంటే ఇది కూడా తెలియజేస్తున్నా సార్ సి డెవలప్మెంట్ మీనింగ్ అంటే ఏంటి డెవలప్మెంట్ మీన్స్ ప్రతి ఫ్యామిలీకి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి అదే మెయిన్ థింగ్ కదా డెవలప్మెంట్ అండి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి ప్లస్ మనకి కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి టూ థింగ్ ఒక ఫ్యామిలీకి ఇండివిజువల్ హౌస్ హోల్డ్ స్ట్రక్చర్ బాగుండాలి వాళ్ళ దగ్గర హౌస్ ఉండాలి వాళ్ళ దగ్గర కనెక్షన్ ఉండాలి స్ట్రీట్ లైట్ ఉండాలి అవుట్ సైడ్ వాటర్ ఉండాలి టైలెట్ ఉండాలి సెకండ్ కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి రోడ్ ఉండాలి కరెక్ట్ హెల్త్ ఫెసిలిటీ ఉండాలి ఎడ్యుకేషన్ ఉండాలి ఇంకా చాలా ఉన్నాయి అంటే పెన్షన్ దిస్ ఉండాలి అండ్ ఎవరు ఎవరికి జాబ్ కావాలి ఎవరు ఎవరికి బిజినెస్ స్టార్ట్ చేయాలి ఆ మాట రిజాల్వ్ అవ్వాలి అండ్ గ్రీవెన్స్ రిజాల్వ్ కావాలి అంతే కదా ఒక సిస్టంలో మా నా హౌస్లో మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి ప్రభుత్వం ఇచ్చేశారు నా కమ్యూనిటీలో రోడ్స్ ఉన్నాయి ఎవ్రీథింగ్ ఇస్ దాట్ అది ఇచ్చేసారు నాకు షడ్ కావాలంటే షర్ట్ ఇచ్చేసారు నాకు జాబ్ కావాలి అంటే ఈ అపర్చునిటీస్ ఉన్నాయి నేను విజీ మార్క్కు వెళ్ళచ్చు నేను వన్ మనకి వెళ్ళొచ్చు నేను కాడపిడి దగ్గర వెళ్ళొచ్చు వెళ్ళచ్చు డైరెక్ట్లీ ఇప్పటి వరకు ఎవరు కూడా నా దగ్గర నా దగ్గర జాబ్ ఇప్పించాను నెక్స్ట్ నెక్స్ట్ పెన్షన్ కావాలి పెన్షన్ కూడా తెలియజేశాను ఇది అన్నీ అయిపోతే రెస్ట్ డెవలప్మెంట్ ఉంది కదా సో నా బే అని చెప్తున్నారు విజిబిలిటీ విజిబిలిటీ కోసం నేను చెప్పాను విజిబిలిటీ ఎలా వస్తుంది విజిబిలిటీ విల్ కమ్ అండ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కొడుక అయిపోతే విజిబిలిటీ వస్తుంది బ్యూటిఫికేషన్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిన తర్వాత రోడ్ బైటింగ్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది ఒక కుప్పం వెల్కమ్ టు కుప్పం ఒక ఆర్చ్ ఆర్చ్ వస్తే విజిబిలిటీ వస్తుంది కరెక్ట్ కదా ననిహాల ననిహలాలో డెవలప్ చేస్తే ఒక విజిబిలిటీ వస్తుంది మల్లపాకు కౌంటర్లో ఈవెంట్ చేస్తున్నాం విజిబిలిటీ వస్తుంది ఈ అన్ని యాక్టివిటీస్ అది నేను చెప్పిన స్టార్టింగ్ ఇది ప్లాన్ చేసాము ఇప్పుడు జూలై నుండి ఎగ్జిక్యూట్ చేస్తాం జూలై నుండి నెక్స్ట్ వన్ ఇయర్ ఈ జులై నెక్స్ట్ జూలై ఫుల్ విజిబిలిటీ వస్తుంది సో అది అంటే ఆ ఆస్పెక్ట్ మీరు అర్థం చేసుకోవాలి డెవలప్మెంట్ అంటే ఏంటి అది అంటే కానీ మేము అంటే కరెక్ట్ ఇంకా మనం ప్రయత్నం చేస్తున్నాము ఎంతవరకు కింద వరకు ఎంతవరకు మనం చెప్పచ్చు అంటే ప్రయత్నం చేస్తున్నాము ఇన్ఫ్యాక్ట్ టూ డేస్ బ్యాక్ నేను అందరూ మనకి ఆల్ పొలిటికల్ ప్రెసిడెంట్స్ హెడ్స్తో మాట్లాడే అంటే డిస్కస్ చేశాము అండ్ ఎలా అంటే కింద వరకు తీసుకు మాట ఇంకా అది కూడా ఫైనలైజ్ చేశాము సో అది నెక్స్ట్ ప్రెస్ ప్రెస్ మీట్లో స్టార్టింగ్ అనేది నేను చేస్తాము

కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడా కమాన్ ఆర్సీపురం సంగారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో